Hi friends, welcome to our channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Let's get into the video. Mega Nandamuri హీరోలకు Tollywood ఇండస్ట్రీలో ఉన్న ఫ్యాన్ బేసే వేరు. రెండు ఫ్యామిలీల నుంచి ఏ హీరో మూవీ వచ్చినా ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారు. పొలిటికల్గా కూడా వీరి మధ్య సీనియర్ ఎన్టీఆర్ కాలం నుంచే మంచి బాండింగ్ ఉంది. ప్రస్తుతం ఏపీ ఎలక్షన్స్ ఉండడంతో TDP నుంచి నందమూరి Balakrishna, Jansena అధినేత పవన్ కళ్యాణ్లు ఎలక్షన్ క్యాంపెయిన్లో బిజీ బిజీగా గడుపుతున్నారు. అయితే వీరిద్దరికి సంబంధించిన ఓ లేటెస్ట్ అప్డేట్ గురించే ఈ వీడియోలో డిస్కస్ చేయబోయేది. అదేంటో ఇప్పుడు చూసేద్దాం. Balakrishna గతేడాది భగవంత్ కేసరి మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. ఎట్ ప్రెజెంట్ ఆయన బాబీ డైరెక్షన్లో ఓ సినిమా చేస్తున్నాడు. ఆ తర్వాత మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీనుతో అఖండ 2 షూటింగ్లో పాల్గొంటాడు. ఇక పవన్ విషయానికి వద్దాం. పవర్ స్టార్ Pawan Kalyan చేతిలో ప్రస్తుతం 3-4 చిత్రాలున్నాయి. క్రిష్ దర్శకత్వంలో Hari Hara Veeramallu సినిమా చేస్తున్నాడు. ఇప్పటి వరకు ఈ సినిమా షూటింగ్ కొలిక్కి రావడం లేదు. ధర్మం కోసం యుద్ధం అనే కాన్సెప్ట్తో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు డైరెక్టర్ క్రిష్. 2023లో షూటింగ్ ప్రారంభమైన ఈ సినిమా 2024 ఎలక్షన్ల తర్వాత విడుదల కాబోతోంది. ఈ సినిమా షూటింగ్ దాదాపు పూర్తి కావచ్చింది. Pawan Kalyan కెరీర్లో తొలి పాన్ ఇండియా మూవీ ఇదే కావడం విశేషం. అయితే పవన్ Balakrishna కాంబోలో ఓ మూవీ వస్తే బాగుంటుందని సగటు మెగా నందమూరి ఫ్యాన్స్ కోరుకోవడం కామనే. అయితే ఒకానొక సమయంలో వీరిద్దరిని ఒకే స్క్రీన్ పై చూసే ఛాన్స్ మిస్ అయ్యాం. వీరిద్దరి కాంబోలో ఓ మల్టీ స్టారర్ సినిమా ప్లాన్ చేశాడు ఓ దర్శకుడు. అవును, మీరు విన్నది నిజమే. పవన్తో అవకాశం వచ్చిన Balakrishna చేజార్చుకున్న మూవీ మరేదో కాదు, Gopala Gopala అనే టైటిల్తో వచ్చిన మూవీనే. ఈ సినిమా 2015లో విడుదలై above average talk, below hit talk తెచ్చుకుంది. Director Kishore Kumar కేవలం 12 కోట్లతో తీసిన ఈ మూవీ 80 కోట్లకు పైగా వసూళ్లు సాధించి హిట్ టాక్ అందుకుంది. ఇందులో Pawan Kalyan, వెంకటేష్లు లీడ్ రోల్లో నటించారు. అయితే ఈ సినిమాకు హీరో Balakrishna కు పెద్ద లింకే ఉందట. Gopala Gopala మూవీని బాలయ్య పవన్ కాంబోలో తెరకెక్కించాలని Director Kishore Kumar అనుకున్నాడట. సినిమా కథను మొదట బాలయ్యకు చెప్పాడట. స్టోరీ విన్న బాలయ్య తన ఇమేజ్కి ఆ రోల్ సెట్ కాదని అన్నాడు. ఇది విన్న డైరెక్టర్ షాక్కి గురయ్యాడు. అయితే కృష్ణుడి పాత్రను బాలయ్య రిజెక్ట్ చేశాడా లేదా Victory Venkatesh పాత్రను రిజెక్ట్ చేశాడా అని క్లారిటీగా తెలియదు. అప్పుడున్న రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా పవన్ కళ్యాణ్తో సినిమా చేయడానికి బాలయ్య కావాలని ఒప్పుకోలేదని, అప్పటికే లెజెండ్ మూవీతో భారీ బ్లాక్ బస్టర్ అందుకున్న బాలయ్య పవన్తో కలిసి పని చేయడానికి ఈగో అడ్డు వచ్చిందని మరికొందరు అంటున్నారు. అలా బాలయ్య పవన్ కాంబోలో రావాల్సిన సినిమా వెంకటేష్ పవన్ కాంబోలో వచ్చిందనమాట.
అయితే వైరల్ అవుతున్న ఈ వార్త గురించి పవన్, బాలయ్య స్పందిస్తేనే క్లారిటీ వచ్చేలా ఉంది. ఎన్టీఆర్, రామ్ చరణ్ కలిసి నటించిన RRR ఎంతటి ఘన విజయాన్ని సాధించిందో, అలాగే ఈ సీనియర్ మెగా నందమూరి హీరోలు కలిసి చేస్తే అదే రేంజ్ హిట్ పడేదని అభిమానులు అనుకుంటున్నారు. ప్రస్తుతం ఇద్దరు క్రేజ్ పరంగా టాప్లోనే ఉన్నారు. సో భవిష్యత్తులోనైనా వీరిద్దరి కాంబోలో సినిమా రావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఈ విషయంపై కూడా ఓ క్లారిటీ ఇచ్చేస్తే బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు ఫ్యాన్స్. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావాలంటే సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. Thank you.